రాజకీయాల్లో శత్రువులు ఉంటారు, రాజకీయాల్లో మిత్రులు ఉంటారు. కానీ శత్రుత్వం దాటి మరో పంథానికి పోతేనే ఇక్కడ ప్రజానికంకు ప్రాబ్లం. ఎందుకంటే రాజకీయాల్లో రాణించడం కోసం ఒక మాట అటు ఒక మాట ఇటు అనుకోవడం సర్వసాధారణమే, కానీ అది వ్యక్తిత్వ శత్రుత్వానికి దారితీస్తేనే మోసం. ఎందుకంటే వ్యక్తిత్వ శత్రుత్వం ఎప్పుడు కూడా ఈ ఇద్దరికీ మంచిది కాదు, వాళ్ళతో నడిచే ప్రజానికంకు కూడా అది మేలు చేయదు. కావున వ్యక్తిత్వ శత్రుత్వం తగ్గించుకొని అసలు రాజకీయాల్లో ఒక ఎక్స్ వై మాదిరిగా ఉంటే ప్రాబ్లం ఉండదు, కానీ వ్యక్తిత్వ శత్రుత్వానికి పోతేనే ప్రాబ్లం ఉంటుంది. ఇక రాజకీయాల్లో ఎప్పుడు కూడా ఒక ఇద్దరు కలిసి సరదాగా మాట్లాడుకునే అంశాలు ఈ కాలంలో ఈ రోజుల్లో తగ్గిపోయాయి. గతానిలోగా భిన్నంగా ఇప్పుడు రాజకీయ కోణం నడుస్తుంది. యుద్ధమే రాజకీయం అంటే యుద్ధమే అయిపోయింది. ఇక ysrcpparty అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్న తెలుగుదేశం పార్టీ అధినేత కూటమి సర్కార్ సీఎంగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు జగన్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడం విశేషంగా మారింది. ట్విట్టర్ ఖాతా వేదికగా జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారు పుట్టినరోజు శుభాకాంక్షలు. జగన్ గారు మీరు హెల్దీగా ఉండాలి, లాంగ్ లైఫ్గా ఉండాలి, చాలా ఏళ్ళు బతకాలి అన్నట్టుగా ఈయన జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశిస్తూ చంద్రబాబు గారు ఒక గుడ్ సైన్తో ఈరోజు ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియపరిచారు. సర్వసాధారణంగా జగన్ చంద్రబాబు ఇద్దరు కూడా చాలా యుద్ధంలోనే ఉంటారు ఎప్పుడు కూడా. రాజకీయ పరంగానే వీళ్ళ విమర్శలు ఉంటాయి, వ్యక్తిత్వంగా కూడా ఓ టైంలో లైన్ దాటే కార్యక్రమాలు జరుగుతున్న ఈ క్రమంలో వ్యక్తిత్వానికి పోకుండా కేవలం రాజకీయ శత్రుత్వం ఉంటే తప్పులేదు, కానీ వ్యక్తిత్వ శత్రుత్వాలు పోకూడదని ఇరు పార్టీలు ఇప్పుడు సంతోషం వ్యక్తం పరుస్తున్నాయి. చంద్రబాబు జగన్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలపడం, మరి జగన్ అయితే ఇప్పటిదాకా thank you అని కానీ ఎలాంటి రిప్లై ఇవ్వలేదు. బహుశా ట్విట్టర్ వేదికగానే ఆయన చివరిలో ఈరోజు సాయంకాలం వరకు కూడా అందరికీ కూడా కలిపి thanks చెప్పే కార్యక్రమం కూడా చేస్తారు అనుకుంటున్నాం. ఏదేమైనప్పటికీ రాజకీయాల్లో శత్రువులు మిత్రులు అనేది ఎప్పుడూ ఉండదు. పరిస్థితి ప్రభావం బట్టి మారుతుంటారు. పరిస్థితి ఎప్పుడు ఎటు మేలుగా ఉంటే అటు రాజకీయాల్లో దూకడం అనేది సర్వసాధారణంగా జరిగే కార్యక్రమం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా చాలామంది కేకులు కట్ చేస్తున్నారు. హైదరాబాద్ లాంటి ప్రదేశంలో సైతం ఈరోజు పుట్టినరోజు సందర్భాలు జోరుగా సాగుతున్నాయి. మాజీ ముఖ్యమంత్రి అయినప్పటికీ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన శ్రేణులు భారీగా ఉండటం వల్ల జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు చాలా గ్రాండ్గానే పార్టీకి సంబంధించిన శ్రేణులు అభిమానులు చేసుకుంటున్నారు. ఏదేమైనా కోట్లాది మంది ప్రజలకు దిక్సూచిగా ఉండాల్సిన వీళ్ళు ఒక రోల్ మోడల్గా ఉండాలి. వీళ్ళను ఇన్స్పిరేషన్ తీసుకొని సామాన్య జనాలు సైతం ఏదైనా పని కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఎలా నిలబడాలి అని నేర్చుకునే స్ఫూర్తి కూడా వీళ్ళందరి నుంచి కూడా నేర్చుకోవాల్సిందిగా మనవి. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.